హాయ్ ఫ్రెండ్స్, షాప్ కాడ వంట మళ్ళా స్టార్ట్ చేసాము. మా బ్యాచ్ పెనం పెట్టి ఆనియన్స్ వేసి పచ్చిమిర్చి వేసి దాంట్లో టమాటాలు కూడా వేసి 3 కేజీలు చికెన్ తీసుకున్నాము. దాన్ని బాగా వాష్ చేసి సైడ్ పెట్టాము. ఈ ఎర్రగడ్డలు పచ్చిమిర్చి బాగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకొని ఈయన వంట మాస్టర్ మా రామన్న వంట అయితే ఎరగదీస్తాడు. ఆయన డైరెక్షన్లోనే చేస్తాం మేము. అందరం చేసేవాళ్ళమే, కానీ అన్న చేతి వంట అయితే ఇంకా బాగా వస్తుందేమో అని అన్న చేతితో స్టార్ట్ చేపిస్తాము. ఆయన బిజీగా ఉన్నా కూడా మన కోసం చేయాల్సిందే. ఫ్రెండ్షిప్ అట్టాడిది బ్యాచ్. ఇంకా టమాటాలు కూడా వేసేసి దాన్ని బాగా రోస్ట్ చేసేయాలి. బాగా మంట అయితే భలే మండుతుంది. పొయ్యిలో వంట టేస్ట్ కూడా బాగా వస్తుంది. అందుకని పొయ్యిలోనే మాకు అవకాశం ఉంది పొయ్యి పెట్టి చేసుకోవడానికి. అందుకని పెట్టి బాగా రోస్ట్ అయినాక కరివేపాకు కూడా వేసుకొని బాగా రోస్ట్ అయినాక ఆరుబయట వంట చాలా తమాషాగా ఉంటుంది. బ్యాచ్ అంతా బాగా ఎంజాయ్ చేస్తూ వంట చేసుకొని తింటాము. ఈయన వచ్చి రామన్న వాళ్ళ మామ, ఈయన కొత్తగా యాడ్ అయినాడు ఈరోజు. ఈయన ట్రావెల్స్కి పోతుంటాడు. వచ్చి ఇంక మిగిలిన వంట అంతా ఈయన చేత్తో చేసినాడు. ఒకరు నేను బిజీగా ఉన్నా, రామన్న కూడా బిజీగా ఉన్నాడు. మొత్తం వంట అంతా ఈ నుంచి ఈయనే కంటిన్యూ చేశాడు. భలే చేసినాడు. అదే బ్యాచ్ అంతా వంట చేసేవాళ్ళమే. బాగా పసుపు వేసుకొని నీట్గా దాన్ని బాగా రోస్ట్ చేసేసి పసుపు వాసన లేకుండా బాగా మిక్సింగ్ చేసేసి చేయాలి. మా షాప్ కాడ అందరూ ఒక 6-7 మంది ఖచ్చితంగా వారం వారం పోగవుతాము. ఏమైనా బ్యాచిలర్స్ అంతా ఉన్నప్పుడు నాన్ వెజ్ వంటలు అంటే చాలా ఆనందంగా ఉంటుంది. అది ఉడుకుతూ ఉన్నా దాన్ని చూడాలన్నా వంట ఏమైంది అని మధ్య మధ్యలో వచ్చి ఒకరు చెక్ చేసిపోతా చాలా బిజీగా ఉంటాము బ్యాచిలర్ వంటల్లో. పాపం ఇంటికాడ ఆడవాళ్ళు చేస్తే ఒకరే వాళ్ళ పాటికి సరసరా చేసి ఆడబెట్టి మనం టయానికి పోయి తింటుంటాము. ఇక్కడ మనం కష్టపడి వండుకొని తింటుంటే ఆ కిక్కే వేరు. ఇంకా ఆనియన్స్ అన్నీ వేసేసి అన్నీ బాగా రోస్ట్ చేసినాక ఇంకా అల్లం పేస్ట్ రెడీమేడ్గానే ఇంకా మనం మిక్సీలో వేసుకోలేం కదా, ఇదైతే స్పీడ్గా అయిపోతుందని అల్లం పేస్ట్ రెడీమేడ్గా 2 ప్యాకెట్లు వేసేసాము. వేసేసి ఇంకా అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేటట్టు బాగా రోస్ట్ చేసుకొని నీట్గా మళ్ళీ ముక్కలు వేసుకోవాలి. బాగా రోస్ట్ చేశాడు ఓపికగా ఆయన నీట్గా. మళ్ళీ ఆ పెనం కూడా అడుగు మాడకుండా మంట అయితే కాక రేపుతుందట్టే. ఆ మంటల సెగకి కలబెట్టాలంటే కొంచెం కష్టమే, ఆయన కష్టపడినాడు పాపము. తర్వాత వచ్చి గరం మసాలా, చికెన్ మసాలా అన్ని మసాలాలు కూడా వేసేసాం ముందే. కొంతమంది లాస్ట్లో కూడా వేస్తుంటారు. మన బ్యాచిలర్ వంట కాబట్టి స్పీడ్గా అయిపోవాలి కాబట్టి అన్నీ వేసేసాం. ముక్క ముక్కగా బాగా పడుతుందిలే ముందే అయితే అని బాగా వేసేసి అడుగు మాడకుండా, అంత మంటలో కూడా అడుగు మాడకుండా ఆయన కలబెడుతున్నాడంటే భలే గ్రేట్. అరగంటకి చేసి అటు పెట్టేశాడు వంటని, చికెన్ ఫ్రైని. ఇది వచ్చి చికెన్ మసాలా, గరం గరం మసాలా, ఇంతకుముందు వేసిన చికెన్ మసాలా నీట్గా చేస్తున్నాడు. బ్యాచిలర్ వంటలే గ్రేట్ అబ్బా. ఎవరికి కావాలన్నా ఆదివారం వచ్చేసేయండి మా షాప్ కాడికి, మాతో పార్టిసిపేట్ చేయాలంటే. మీకు కూడా ఒక ప్లేట్లో 4 ముక్కలు వేస్తాం, తినేసి పోదురు, మా వంటని టేస్ట్ చేద్దరు. మన ఛానల్ బాగా డెవలప్ అయితే ఇంకా పెద్ద రేంజ్లో ప్లాన్ చేస్తాము వీక్ వీక్. ఇంకా మన సబ్స్క్రైబర్లు వాళ్ళు వీళ్ళు వచ్చి కూడా టేస్ట్ చేసి పని, అందరి కష్టంతోనే మన ఛానల్ ముందుకు పోతుంది, ఏ ఒక్కరి కష్టం వల్ల కాదు. కాబట్టి అందరినీ కూడా ఇన్వైట్ చేస్తాను. అందుబాటులో నాకు టౌన్లో దగ్గరున్న వాళ్ళు, సబ్స్క్రైబర్లు అందుబాటులో ఉన్న వాళ్ళందరికీ కూడా ఏదో ఒకటి చేస్తుంటాము. మొత్తానికి యూట్యూబ్ ఛానల్ డెవలప్ అయ్యి మనకి ఏదైనా మానిటైజ్ పూర్తయి యూట్యూబ్ నుంచి రెవెన్యూ వస్తే, నేను ఆర్థికంగా బాగానే ఉన్నాను కాబట్టి యూట్యూబ్ నుంచి వచ్చే మనీ వల్ల నేను ఆధారపడబడలేదు. ఏదో ఒక మంచి కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తాను వచ్చే అమౌంట్ని బట్టి. పోతే ఇంకా ముక్కలు బాగా కడిగి నీట్గా, ఎంత బాగా నీట్గా తెల్లగా సోపేసి కడిగినట్టు కడిగినాడు రామన్న. నీట్గా కడిగి అది 3 కేజీల వరకే ఉడుకుతుంది. నెక్స్ట్ టైం పెద్ద పెద్ద పాత్రలు కొనుక్కోవాలి. ఇది ఇక్కడ షాప్ కాడికి వంట కోసమైనా కొన్నాము దీన్ని. ఈసారి పెద్దది తెచ్చుకోవాలి. ఒక 5 కేజీలు 10 కేజీలు ఉడికేదైతే. ఎవరన్నా మన అందరూ అడుగుతున్నారు, మీరే చేసుకుని తింటున్నారా, మమ్మల్ని పిలిస్తే కదా అని అడుగుతున్నారు. అప్పుడప్పుడు ఒక్కొక్కటి ఇద్దాం పార్టీలాగా జనాలకి. తొందరగా అది కూడా స్టార్ట్ చేయాలి. అదొక సరదా నాకైతే. ఎవరికన్నా పెట్టాలంటే ఏదన్నా తిండి భోజనం కావచ్చు, ఏదన్నా విధంగా ఎవరికైనా ఖర్చు పెట్టి ఏదైనా తినిపియాలంటే నాకు చాలా మనసుకు తృప్తి. అది కూడా బాగా దండిగా తింటేనే నాకు మనసుకు తృప్తి. ఇంటికి వచ్చిన చుట్టాలైనా కూడా వాళ్ళు కడుపు నిండా తింటే నాకు అంత ఆనందం, అలవాటు ఉంది నాకు. ఇదే విధంగా సబ్స్క్రైబర్లను కూడా సంతోష పెడతాను. చికెన్ అయితే ఉడుకుతూ ఉంటే అబ్బా స్వర్గలోకాలే. చూస్తుంటేనే ఎంత బాగుంది చూడండి.
కొత్తిమీర వేస్తే కలర్ఫుల్గా తయారైపోయింది. బాగా కొత్తిమీర దండిగా సగం కట్టదాకా కోసేసిన 3 కేజీలకి అద్భుతంగా వచ్చింది. దాన్ని నీట్గా మిక్సింగ్ చేసేసి ఒక 10 మినిట్స్ పెట్టేసి ఇంకా దించేసి ఆకులు వేసుకొని ఒక్కొక్క ముక్క తింటుంటే సరిగ్గా ఉంది, సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. నేను తీనే వీడియో మిస్ అయిపోయింది తీపిస్తే, సరే ఇంకెన్ని వీడియోలో తీస్తున్నాంలే అని. Okay friends, taste.